రిజర్వేషన్లను బరాబర్ ఎత్తేస్తాం. ఆ రిజర్వేషన్లతో బీసీలకు అన్యాయం, కాంగ్రెస్ పార్టీ దేశానికి పట్టిన దరిద్రం. B J P state chief Kishan Reddy comments. రాష్ట్రంలో బీసీ కోటాకు గండి కొడుతున్నారని ఆరోపణ. ఐఎన్సి అంటే ఇటలీ నేషనల్ కాంగ్రెస్ పార్టీ అని ఎద్దేవా చేశారు. మతం మతం పేరుతో తీసుకొచ్చిన ముస్లిం రిజర్వేషన్లను బరాబర్ ఎత్తేస్తామని బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అన్నారు. ముస్లింలను బీసీలుగా మారుస్తూ బీసీలకు అన్యాయం చేస్తున్నారని ఆయన విమర్శించారు. రాష్ట్రంలో బీసీల రిజర్వేషన్లను గండి కొడుతున్నది ఎవరో సీఎం రేవంత్ రెడ్డి చెప్పాలని డిమాండ్ చేశారు. బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో శుక్రవారం ఆ పార్టీ రాష్ట్ర నాయకులు బంగారం శృతి, ప్రేమేందర్ రెడ్డి, ప్రకాష్ రెడ్డి, అమర్నాథ్, సునీతతో కలిసి మీడియాతో కిషన్ రెడ్డి మాట్లాడారు. దేశంలో కాంగ్రెస్ పార్టీ దిగజారిన వ్యవహరిస్తుందని అన్నారు. అయితే బీఆర్ఎస్ కి సంబంధించి బీజేపీ రెండు ఒకటనేమో కాంగ్రెస్ వాళ్ళు చెప్తారు. కాంగ్రెస్ పార్టీ ఏం చెప్తా అంటే బీఆర్ఎస్ పార్టీ బీజేపీ పార్టీ ఒకటే, ఇద్దరు కలిసి నాటకం ఆడుతున్నారు, చెంచాగిరి చేస్తుర్రు, ఆ కవితను అరెస్ట్ చేసి అంత గేము అంత ఉత్తమాటలే అని చెప్పేసి ఏమో కాంగ్రెస్ వాళ్ళు అంటారు. కానీ బీజేపీ వాళ్ళు ఏమంటారు అంటే కాంగ్రెస్ పార్టీ వేసేటువంటి అన్యాయాలు అంతా ఇంత కాదు, కాంగ్రెస్ పార్టీని కనుక గెలిపిస్తే మొత్తం సర్వనాశనం పట్టిస్తుంది అని చెప్పేసేమో బీ బీజేపీ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళ మీద మంది పడతారు. అయితే వీళ్ళు వీళ్ళు తిట్టుకునుడే ఉన్నది కానీ మరి ప్రజలకేమైనా చేసేది ఉందా? మోడీ కూడా ఏం చెప్పిండు, నల్లధనాన్ని ఒక్కొక్కరి ఖాతాలల్లో పదిహేను లక్షల వరకు టక్క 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 ధన్ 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 వేస్తా అన్నాడు. అది ఇప్పటి వరకు వేయకపోయారు. ఇప్పటికీ కూడా ఏదైనా మెసేజ్ వస్తే అయ్యో ఎలక్షన్ టైం మరి మోడీకి వచ్చినాయి పదిహేను లక్షలు అని ఆ పట్ల కూడా చెక్ చేసిన వాళ్ళు ఉన్నారు. అల్లో అవి అవి పడేది లేదు, పీకేది లేదు. ఎట్లా ఏది మీ మాటలు, రాజకీయ నాయకుల మాటలు అబ్బబ్బబ్బబ్బా. మేకప్ వేసుకొని ఆర్టిస్టులు కాదు ఎట్లా నటనని జీవించి ఎదుటోళ్ళని ఆకట్టుకుంటారో వీళ్ళకు మేకప్ కూడా అవసరం లేదే. అమ్మ మేకప్ వీళ్ళకి మేకప్ వద్దు, కానీ వీళ్ళ ముంగడ ఒక నలుగురు ఓటర్లు వాళ్ళు వీళ్ళు నిలబడితే చాలు వీళ్ళది వీళ్ళ ఆట ఇక మామూలుగా ఉండదు. ఇక వీళ్ళు మాట్లాడేటువంటి మాటలు ఈడ ఈడికే సూట్ పెట్టి కొడితే నీ అమ్మ కాశ్మీర్లో ఎవడైతే పా ఆ జవాన్ మీదకి ఎవడన్నా తిరుగుబాటుకు వస్తున్న ఉగ్రవాదులు పాకిస్తాన్ వానికి కొడితే ఈడికే కొడితే వీని మాటలకు తట్టుకున్న చావాలి వాడాడ ఒక అసోటి మాటలు మాట్లాడతారు. ఒకవేళ వీళ్ళని కనుక ఆడ బార్డర్లో ఏమైనా యుద్ధం అవుతుంది కానీ పంపించడమే అనుకో, ఒక్కడు కనబడు బిడ్డ. వీళ్ళకి ఏమున్నా అధికారం కావాలి, అధికారం అధికారం అధికారం.